ఫ్రీగా ఇచ్చి ఇల్లు కట్టించి, ఆ కట్టిన ఇల్లు కూడా మన పేరు పైన, అక్కా చెల్లెమ్మల పేరు పైన రిజిస్ట్రేషన్ చేసి ఇవ్వడం అనేది ఒక బృహత్తరమైన కార్యక్రమము, గొప్ప పథకంగా ప్రతి ఒక్కరూ తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. దీంట్లో భాగంగా నంద్యాల రూరల్, అర్బన్, గోస్పాల్లో ఇప్పటి వరకు కూడా ఐదు వేల యాభై రెండు మంది రిజిస్ట్రేషన్స్ కంప్లీట్ అయ్యి పట్టాలు కూడా ప్రింట్ అయ్యి రావడం జరిగింది. దాన్ని ఈరోజు డిస్ట్రిబ్యూషన్ చేస్తారు. విలేజ్ వైజ్ గా ఏవేవైతే వచ్చినాయో అవన్నీ కూడా మన గౌరవ శాసనసభ్యులు గారు డిస్ట్రిబ్యూషన్.
ఒక స్థలం ఇస్తే వాటిని మూడు నెలల వరకే హక్కుగా ఉండేది. ఆ పట్టా లేదు. మీ ముందు పట్టాల పంపిణీ కార్య
Bhimavaram Sheikh Gouser, Poluru J Arshiya, Lingala Lakshmidevi, Sandhyarani, Pavana Kumari.
Nehru Nagar D Bhulakshmi, B Prabhavati, M.
ఒక నాయకుడిని నమ్మారు ప్రజలు అని అంటే ఏ రకంగా ఉంటుంది స్పందన?
పద్నాలుగు వందల ఎనభై తొమ్మిది మందికి ఇళ్ల పట్టాలని ఇళ్ల పట్టాలు ఇవ్వడంలో ఇళ్ల పట్టాలని రిజిస్ట్రేషన్ చేసి రిజిస్ట్రేషన్ కాగితాలు ఇవ్వడానికి ఇక్కడికి మీరు అందరు వచ్చినారు. మీ అందరికి కూడా గతంలో చూసినాం, ఎన్నో ప్రభుత్వాల్లో కూడా మాత్రమే పంపిణీ చేసేవి ప్రతి ప్రభుత్వం కూడా. కానీ మొట్టమొదటిసారి మీకు పట్టాలు పంపిణీ చేస్తే ఏం చేయగలుగుతారు మీరు? అమ్ముకోవడం కష్టమే కదా. ఇంతకుముందు అందరూ ఇబ్బంది పడేవాళ్ళం కదా. పట్టా అమ్మితే కొత్త వాళ్ళ మీదకి పట్టా రాదు. ఎందుకంటే అధికారులు పాత పట్టా ఎవరి పేరు మీద ఉందో వాళ్ళ పేర్లే కనపడుతుంటాయి ఎప్పటికి కూడా. సో ఎట్లయినా మీ కుటుంబంలో ఏదైనా పెళ్ళో లేకపోతే ఏదైనా శుభకార్యం జరిగినప్పుడు లేకపోతే పిల్లల చదువు కోసమో దీన్ని అమ్మాలనుకుంటే కొనేవాళ్ళు కూడా తక్కువ అడిగేవాళ్ళు, లేకపోతే కొనడం కూడా కష్టమయ్యేది కొన్ని చోట్ల. ఎందుకంటే పట్టా వాళ్ళ పేరు మీద ట్రాన్స్ఫర్ కాదు కాబట్టి. ఎంతసేపు ఉన్నా సరే ఎవరి పేరు మీద అయితే పట్టా ఉందో ఎంతకాలమైనా సరే అధికారుల ఆఫీస్ రికార్డ్స్ ప్రకారం వాళ్ళ పేర్లే కనపడతాయి కానీ పొర అక్కడ కొనుక్కున్న వాళ్ళ పేర్లు కనపడవు. పట్టాలు ఒకసారి ప్రభుత్వం ఇస్తే క్రయ విక్రయాలు చేయడానికి వీల్లేదు. ఎంతసేపు ఉన్నా సరే ఎవరి పేరు మీద అయితే ఇచ్చామో వాళ్ళు మాత్రమే అనుభవించడానికి ఉంది. వాళ్ళ తదనంతరం వాళ్ళ పిల్లల పేరు మీదకి చేయాలంటే కూడా అవన్నీ కూడా సర్టిఫికెట్లు లేకపోతే రకరకాల ఇబ్బందులు వచ్చేవి. కానీ మొట్టమొదటిసారి ఈ కష్టాలన్నీ చూసి జగన్మోహన్ రెడ్డి గారు, మన ప్రియతమ ముఖ్యమంత్రి గారు ఈరోజు పట్టాలు రిజిస్ట్రేషన్ చేసేస్తున్నారు. రిజిస్ట్రేషన్ అంటే మీకు అర్థమవుతుందా? ఈరోజు మీకు ఏమొచ్చిందో? మీకు పట్టా కాదు వచ్చింది, ఆ పట్టాపై సర్వ హక్కులు ఈ రోజు నుంచి మీవే అని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఈరోజు గర్వంగా తెలియజేస్తున్నాము, నంద్యాల గోస్పాడు మండలాలకి సంబంధించి మొత్తం మనం నంద్యాల నియోజకవర్గంలో తొమ్మిది వేల ఎనిమిది వందల పద్దెనిమిది మందికి పట్టాల పంపిణీ కార్యక్రమం చేశాం. తొమ్మిది వేల ఎనిమిది వందల పద్దెనిమిది మందికి అంటే పట్టాలు ఇచ్చినామంటే తొమ్మిది వేల ఎనిమిది వందల పద్దెనిమిది కుటుంబాలకి న్యాయం చేశాం మన ప్రభుత్వం వచ్చిన తర్వాత. అందులో మన నంద్యాల మండలం, గోస్పాడు మండలం కలుపుకుంటే దాదాపు రెండు వేల రెండు వందల కుటుంబాలకి న్యాయం చేశాం. రెండు వేల రెండు వందల కుటుంబాలు ఈరోజు రిజిస్ట్రేషన్లు అయినాయి అంటే పట్టాలు ఇచ్చాం, పట్టాలు పంపిణీ చేసాం. అక్కడక్కడ కొన్ని కోర్టు కేసుల వల్ల ఆగిపోయినాయి. ఇప్పుడు చాపిరేవుల్లో నిన్నటిదాకా ఒక కోర్టు కేసు వేసి దాన్ని ఆపినారు. లేకపోతే చాబోల్లో ఒక కోర్టు కేసు వేసి ఆగి ఉన్నాయి. లేకపోతే కొత్తపల్లె బిల్లలాపురం లాంటివి కూడా కోర్టు కేసు వల్ల ఆగినాయి. ఈరోజు కోర్టు కేసులు కూడా ప్రజలందరూ కూడా ఆలోచించాలి, మీకు పట్టాలు పంచడం మంచి కార్యక్రమమా కాదా? ఇల్లు కట్టిస్తామన్నా మీకు పట్టాలు పంపిణీ చేస్తామంటే కోర్టు కేసులు ఎందుకు వేస్తున్నారో ఒకసారి ఆలోచించండి. ప్రతిపక్ష నాయకులు కోర్టుకు వేసి మీకు పట్టాలు ఇవ్వకుండా చేస్తున్నారు. ఎందుకు చేస్తున్నారు? ఎందుకంటే ఈ పట్టాలు పంపిణీ చేసి మీ ఇల్లు కట్టుకొని ఉంటే జగన్మోహన్ రెడ్డి గారు శాశ్వతంగా మీ గుండెల్లో ఉంటారు, శిల్పారవి మీ గుండెల్లో ఉంటాడు, లేకపోతే ఎంపీ గారిని తలుచుకుంటుంటారు. కాబట్టి ఎవరికి పట్టాలు ఇవ్వకుండా చేయాలని, ఎవరికే కానీ పట్టాలు ఇవ్వకూడదు అని చెప్పేసి ఒక దుర్మార్గమైన ఆలోచన చేసి ఈరోజు నంద్యాల నియోజకవర్గంలో దాదాపు ఏడు వేల మందికి పట్టాలు ఇస్తుంటే వాళ్ళు ఆపినారు. ఏడు వేల కుటుంబాలకి అన్యాయం చేసిన వాళ్ళు ఏడు వేలు. ఒక్క నంద్యాల టౌన్లో ఐదు వేల ఐదు వందల కుటుంబాలు వీళ్ళ వల్ల అన్యాయమైంది. ఇక్కడే కాదు, రాష్ట్రంలో పులివెందులలో కూడా జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి గారి నియోజకవర్గంలో కూడా కోర్టు కేసులు వేసి ఆపినారు తెలుగుదేశం నాయకులు. ఎందుకు ఆపుతున్నారు? పేదలకు ఇల్లు పట్టాలు ఇస్తే ఎందుకు ఆ కడుపు మంట? పేదలకు ఇల్లులు కట్టిస్తే ఎందుకు ఆ కడుపు మంట? ఒక్కసారి ఆలోచించమని చెప్పేసి కూడా కోరుతున్నాను. ప్రతి ఊర్లో కూడా మీకు పట్టాలు పంచమని చెప్పేసి ముఖ్యమంత్రి గారు ఆదేశించినారు. ప్రతి ఊర్లో స్థలాలు సేకరించమని చెప్పేసి ఆదేశించినారు. అయితే దుర్మార్గంగా కోర్టు కేసు వేసి ఆపినారు. వాలంటీర్లు అవ్వాతాతలకి ఇంటికాడికి వెళ్ళి పెన్షన్ ఇస్తున్నారు కదా, జీర్ణించుకోలేకపోతున్నారు. ఇంటికాడికి వెళ్ళేసి అక్కా చెల్లెమ్మలకి స్కీములు వస్తుంటే పనిచేసి పెడుతున్నారు కదా, అందుకనే ఓర్చుకోలేకపోతా ఉన్నారు. అంటే మీకు మంచి జరిగితే మంచి చేసే ఏ ఒక్క వ్యవస్థ కూడా ఉండకూడదు అని చెప్పేసి ఈరోజు చంద్రబాబు నాయుడు కావచ్చు, వాళ్ళ మిత్రపక్షాలు అన్నీ కూడా ఏకమవుతున్నాయి. చూసినారా మీరు, గమనించినారా? బయట ఏం చెప్తాడు చంద్రబాబు నాయుడు? ఎత్తిపై జగన్మోహన్ రెడ్డి ఎత్తిపై ఇంకేడుంది, వైసీపీ లేదు, వైసీపీ లేదు అని చెప్తుంటాడు. చెప్పేవాడు మరి పోటీ చేయడం ఒక్కడే రావచ్చు కదా, ఒక్కడే రావచ్చు కదా పోటీ చేయాలంటే. జగన్మోహన్ రెడ్డి ఏం చేయలే, జగన్మోహన్ రెడ్డి ప్రజల మనసులో లేడు, జగన్మోహన్ రెడ్డి ప్రజల్ని ఇబ్బంది పెట్టినాడు, ఓకే. మరి నువ్వు ఒక్కడి ధైర్యంగా పోటీ చేయంటే చేయడంట. పక్కన పవన్ కళ్యాణ్ని పెట్టుకుంటాడు, లేకపోతే ఈ పక్కన నరేంద్ర మోడీని పెట్టుకుంటాడు, ఇంకొక పక్కన షర్మిలక్కని తీసుకొచ్చినారు ఈసారి. సిపిఐ, సిపిఎం ఆరు మంది కలిసి ఒక్క మనిషి మీద పోరాడతారంట. ఆరు మంది కలిసి, ఆరు పార్టీలు కలిపి. మరి జగన్మోహన్ రెడ్డి బలవంతుడా కాదా? బలవంతుడి మీదే కదా పది మంది గుంపుగా వచ్చి పడేది.
ఏందా డైలాగు సినిమాలో? సింహం సింహం సింగిల్ గా వస్తుంది, గుంపుగా ఎవరు వస్తారు? వినపడ్డంలా? గుంపులో వచ్చే వాళ్ళని ఏమంటారు మీ అందరికీ తెలుసు. మరి ఈరోజు ఇళ్ల పట్టాలు పంచుతున్నాం. ఇళ్ల పట్టాలు పంచడమే కాకుండా ఇళ్ల పట్టాల మీద సర్వ హక్కులు కల్పిస్తున్నాం. ఇంటింటికి స్కీములు ఇస్తున్నాం. ఇంటింటికి అమ్మఒడి, చేయూత, చేదోడు, ఆసరా, పొదుపు మహిళలకి రుణమాఫీ, రైతు భరోసా, ఈబీసీ నేస్తం వచ్చినాయో రాలేదు ఇవన్నీ. ఇన్ని పథకాలు జగన్మోహన్ రెడ్డి గారి పేరు చెప్తే గుర్తొస్తుంది. చంద్రబాబు నాయుడు పేరు చెప్తే ఒక్క పథకం చెప్పండి. చంద్రబాబు నాయుడు ఏదైనా పథకం ఏదైనా ఒక్కటి పద్నాలుగు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా చేసినాడు. మీరు ఒక్కటి కూడా చెప్పలేకపోతే అట్ట. పద్నాలుగు సంవత్సరాలు మూడు సార్లు ముఖ్యమంత్రి. నా అంత ఎక్స్పీరియన్స్ నలభై సంవత్సరాల ఇండస్ట్రీ, ఒక్క పథకం ఒక్క పథకం గుర్తు రావడంలా? నేను చెప్పమంటారా? ఆయన స్కీములేమీలా, స్కాములు మాత్రమే చేసినాడు, వెన్నుపోటు పొడిచినాడు అంతే. ఈరోజు చంద్రబాబు నాయుడు అంటే గుర్తొచ్చేది ఏం గుర్తొస్తుంది అక్క చెల్లెమ్మకి? పసుపు కుంకుమ గుర్తొస్తుంది, అంతేనమ్మా? పోయినసారి ఏం చేసినాడు? ఎన్నికలు ఏప్రిల్ పదకొండో తేదీ అయితే పసుపు కుంకుమ ఎప్పుడు ఇచ్చినాడు? ఏడో తేదీ ఇచ్చినాడు. గుర్తుందా లేదా మీకు? ఏడో తేదీ నాలుగు రోజుల ముందు ఇచ్చినాడు. ఎందుకు ఇచ్చినాడు మీకు? ఓట్లు దండుకోవడం కోసం ఇచ్చినాడు. అందుకని మా అక్క చెల్లెమ్మలు పాపం వాళ్ళకి ఆలోచించరేమో అనుకున్నాడు. అందుకని నాలుగు రోజుల ముందు పసుపు కుంకుమ ఇస్తే నాలుగు రోజుల తర్వాత ఉప్పు కారం పెట్టి పంపించినారు చంద్రబాబు నాయుడిని.
నవరత్నాల కార్యక్రమం ఏర్పాటు చేశారు. అందులో భాగంగానే ఈరోజు మరి ఇండ్ల పట్టాలు ఇచ్చే కార్యక్రమం అయితేనే, మరి ఇండ్లు శాంక్షన్ చేసే కార్యక్రమం అయితేనేమి, రాష్ట్ర వ్యాప్తంగా ముప్పై ఒక్క లక్షల పట్టాలు ఇచ్చి ఇరవై లక్షలకు పైగా గృహాలు శాంక్షన్ చేసి ఈరోజు వాటిని అన్నిటినీ, ఎందుకంటే ఇంతకు ముందు అయితే పట్టాలు ఇచ్చే వాటిని అన్నిటినీ గమనించి ఈరోజు మరి మీరు ఎప్పుడన్నా అత్యవసర నిమిత్తము అవసరమే అమ్ముకునేదానికి కూడా మరి ఈ ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా మరి ఇంతకుముందు ఎప్పటి నుంచో ఇచ్చిన అసైన్మెంట్ ల్యాండ్స్ కూడా మరి ఈరోజు దాన్ని రెగ్యులరైజ్ చేసి మరి అసైన్ ల్యాండ్స్ కూడా రిజిస్ట్రేషన్ చేసి మరి అవి అవి అమ్ముకునేదానికి కూడా మరి అవకాశం కల్పించారు.